ఆటలపై ఉన్న ఇష్టం, నాన్న తన కోసం పడుతున్న కష్టం ఆ యువకుడిని విల్లు పట్టేలా చేశాయి. అంతర్జాతీయ స్థాయి క్రీడా వేదికలపై పోటీ పడే శక్తిని ఇచ్చాయి. తిరుపతి జిల్లా నాయుడుపేటకు చెందిన గణేష్ ఆర్చరీలో అద్భుతంగా రాణిస్తున్నాడు. చదువుతో పాటు ఖాళీ సమయాల్లో విల్లుతో సాధన చేస్తూ అంతర్జాతీయ స్థాయిలో ఇరవై పతకాలు సాధించాడు. భవిష్యత్తులో ప్రపంచ ఛాంపియన్షిప్, ఒలింపిక్స్ క్రీడల్లో దేశానికి పతకం తీసుకురావడమే తన లక్ష్యమంటున్న యువ క్రీడాకారుడు గణేష్తో చిట్ చాట్.
ఊహ తెలియని వయసులోనే ధనుస్సు చూసి విలువిద్యపై ఆసక్తి పెంచుకున్నారు. అప్పటికి విలువిద్య మీద పోటీలుంటాయని కానీ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించేందుకు అవకాశం ఉంటుందన్న అవగాహన కూడా లేని అతి చిన్న వయసు అది. ఐదో తరగతి చదువుతున్న సమయంలోనే స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో తనకు తొలి గురువు అయిన వ్యక్తి ఒక ధనుస్సును తీసుకొచ్చి ప్రదర్శనకు పెట్టినప్పుడు వాటి పట్ల ఆసక్తి పెంచుకుని వాటి పట్ల ఆకర్షితుడై ఇప్పుడు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బంగారు పతకాలు సాధిస్తూ దేశానికి రాష్ట్రానికి వన్నె తీసుకొస్తున్న నాయుడుపేటకు సంబంధించిన యువకుడు గణేష్ మణిరత్నం. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించడం ద్వారా పతకాలు సాధించడానికి అతను చేసిన కృషి ఏంటి, విలువిద్యపై ఆసక్తి పెరిగేందుకు ఏ అంశాలు దోహదపడ్డాయి, ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర గణేష్ మణిరత్నం ఉన్నారు. ఆ అబ్బాయిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. గణేష్, కంగ్రాచులేషన్స్.
నమస్కారం అండి.
ఇటీవలే ముగిసిన పోటీలలో చైనాలో గోల్డ్ మెడల్ సాధించావు. అదే తరహాలో ఈ జూనియర్స్ స్థాయిలో కూడా బంగారు పతకాలు కావచ్చు, లేకపోతే ఇతర పతకాలు సాధించావు. అసలు ఈ విలువిద్య పైన నీకు ఆసక్తి ఎప్పుడు ఏర్పడింది? అసలు విలువిద్య ద్వారా గుర్తింపు వస్తుందన్న అభిప్రాయం నీకు ఎప్పుడు వచ్చింది?
మామూలుగా ఆసక్తి అయితే నాకు రెండు వేల పదిహేనులో మీరు చెప్పినట్టు జాతీయ దినోత్సవం నాడే మా గురువు గారు, మొదటి గురువు గారు అయిన శివశంకర్ గారు బాణం తీసుకొచ్చి నాకు చూపించారనమాట. ఆ రోజు ఆ రోజే నాకు ఆసక్తి కలిగింది. కొత్తగా ఉంది, ఇది టీమ్ స్పోర్ట్ కాదు, మామూలుగా అయితే అందరు టీమ్ స్పోర్ట్ ఎంచుకుంటారు, ఇది అయితే నా మీద నా సొంత స్వయం కృషి మీద ఏర్పడి ఉంది, సో మొత్తం నా మీదే ఉంటుంది అని చెప్పి నేను మా నాన్నగారికి చెప్పాను. నా జర్నీ అప్పుడే స్టార్ట్ అయింది.
ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ నువ్వు శిక్షణ తీసుకున్నావు, దీనికి సంబంధించి ఆ శిక్షణ తీసుకునే సమయంలో ఎదురైన ఇబ్బందులను ఎలా అధిగమించగలిగావు?
నేను నాయుడుపేటలోనే శిక్షణ తీసుకున్నానండి. బాలభారతి స్కూల్ దగ్గర వెనకాల గ్రౌండ్లోనే మా కోచే అంతా చూసుకున్నారు. అప్పుడు నా జాతీయ స్థాయి ఫస్ట్ టైం ఎస్జిఎఫ్ఐ నేషనల్కి సెలెక్ట్ అయ్యాను అయిన మూడు నెలలకి. ఆ తర్వాత మణిపూర్ నేషనల్ సెలెక్ట్ అయ్యాను. అప్పట్లో ఇబ్బంది ఏంటంటే ఇది కొద్ది కాస్ట్లీ గేమ్, స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది పడ్డాం. సెలెక్షన్స్ అయ్యాయి నాకు సంస్కృతి గ్లోబల్ స్కూల్స్ యాప్లో జాయిన్ అయ్యాను. అక్కడ రెండేళ్ళు శిక్షణ తీసుకున్నాను.
ఏ ఏ స్థాయిలో పోటీల్లో ఇప్పుడు వరకు నువ్వు పాల్గొన్నావు? ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని పతకాలు సాధించావు?
నేను ఇప్పుడు దాకా ఇంటర్నేషనల్స్, నేషనల్స్ ఆడానండి చాలా వరకు. నేను ఇరవై పైగా పథకాలు సాధించాను. ఇంటర్నేషనల్స్లో పది పథకాల దాకా సాధించాను. నేషనల్స్లో కూడా అదే విధంగా వచ్చాయి.
ఏ ఏ ప్రాంతాల్లో, అంటే ఏషియా లెవెల్లోనా, ఏషియన్ స్థాయి గేమ్స్లోనా, లేకపోతే ప్రపంచ స్థాయి పోటీల్లోనో ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ దేశంలో ఏ ఏ పోటీల్లో పార్టిసిపేట్ చేశావు, ఆయా ప్రాంతాల్లో సాధించిన పతకాలు ఏవేవి?
నేను మొదటిగా అయితే యూత్ వరల్డ్ ఛాంపియన్షిప్స్ పార్టిసిపేట్ చేశానండి. ఒకటి ఐర్లాండ్లో రెండు వేల ఇరవై మూడులో అయింది, ఇంకోటి కెనడాలో రెండు వేల ఇరవై ఐదులో రీసెంట్గా జరిగింది. వాటిల్లో సిల్వర్ మెడల్ అండ్ ఇంకోటి గోల్డ్ మెడల్ వచ్చింది. అండ్ ఆ తర్వాత Asia cups, Singapore, Bangkok, Korea, ఈ మూడు వచ్చి ఏషియా కప్స్ అండి. వీటిల్లో ఒకటి బ్రాంజ్, ఒకటి టీమ్ గోల్డ్ మెడల్, ఇంకోటి సిల్వర్ మెడల్.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఏషియన్ యూత్ ఛాంపియన్షిప్లో ఆడాను నేను under twenty one category, Chinese తైపైలోనే జరిగింది అది కూడా. దాంట్లో ఏంటంటే ఇండివిజువల్ గోల్డ్ మెడల్ అండ్ ఇంకోటి టీమ్ గోల్డ్ మెడల్ కూడా వచ్చింది.
ఎప్పుడు ఎవరు అప్రిషియేషన్ నుంచి ఎప్పుడు ప్రౌడ్గా ఫీల్ అయ్యావు, నువ్వు ఏ మూమెంట్ అంటారు?
నాకైతే ఫస్ట్ ప్రౌడ్గా ఫీల్ అయిన మూమెంట్ మా కోచ్ గారు సంతోషమే, మా పేరెంట్స్ సంతోషం. అది నేషనల్ గేమ్స్లో నాకు ఒకసారి కనిపించింది. చైనీస్ తైపైలో కూడా రీసెంట్గా గోల్డ్ మెడల్ వచ్చినప్పుడు నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఎప్పుడైతే మన జాతీయ గీతం అక్కడ బయట దేశంలో ఎగురుతుందో, ఆ గీతం ఎప్పుడైతే మోగుతుందో ఆ టైంలో I feel most proud moment అనమాట.
చాలా కాస్ట్లీయెస్ట్ గేమ్ కదా ఆర్చరీ అనేది.
అవును,
ఏ బో చూస్తే ఒకటి లక్షల రూపాయలు విలువ చేసి ఉంటుంది. అది చాలా విలువైన ఆటగా ఉంది. మరి ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు, ఇట్లాంటి సమస్యలు ఎప్పుడైనా ఎదుర్కొన్నావా? వాటిని ఓవర్కమ్ కావడానికి ఏం చేస్తున్నావు?
మామూలుగా అయితే ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా ఇంట్లో మా నాన్నగారు అయితే ల్యాండ్ అమ్మేశారు. సో ఆ విధంగా ఇప్పుడు దాకా తీసుకొచ్చారు. ఎస్, అలాగే ప్రోత్సహిస్తున్నారు వాళ్ళు ఇంకా. సో వాళ్ళైతే వెనకడుగు వేయట్లేదు. అలాగే నేను ఇంకా రిజల్ట్ తీసుకోవాలని తీసుకొస్తాను మా నాన్నగారు ఖచ్చితంగా.
ఓకే, సో అంటే మీ ఫైనల్గా లక్ష్యం ఏంటంటారు, గోల్?
నా లక్ష్యం వచ్చి ఒకటేనండి, ఒలింపిక్స్. ఇంకోటి ఏంటంటే వరల్డ్ ఛాంపియన్, అంతే. నా లక్ష్యం అదొకటే క్లియర్గా ఉంది అండ్ నేను దానికోసం కృషి చేస్తున్నాను.
ఆ వైపుగా ఎలాంటి ఈ ప్రయత్నాలు చేస్తున్నావు?
నేను ఆ వైపుగా వచ్చి సపరేట్ ట్రైనింగ్ అనమాట. Most of the time practice మీద ఫోకస్ చేస్తున్నాను. సో నా టెక్నిక్ని బెటర్ చేసుకోవడానికి నా కోచ్తో ఎక్కువ సమయం స్పెండ్ చేయాలని నేను తీసుకున్నాను, జాగ్రత్తలు తీసుకున్నాను.
ఆర్చరీలో ఓవైపు ప్రాక్టీస్ చేస్తూ అకాడమిక్స్ను ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నావు, ఎలా ఏంటి?
అకాడమిక్స్ అన్నీ అంటే ఇప్పుడు నేను S R M I S T B C A data science చేస్తున్నాను. సో మాకు కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది. నాకు కాలేజ్ వాళ్ళే నాకు హెల్ప్ చేస్తున్నారు. Online classes, time to time routine checks చేసుకుంటున్నారు, ఎవ్రీథింగ్ వాళ్ళు చూసుకుంటున్నారు. అండ్ ఎగ్జామ్స్ టైంలో కూడా నన్ను ఓన్లీ ఎగ్జామ్స్ ఇచ్చి వెళ్ళమంటున్నారు. ఆర్చరీకి ఎగ్జామ్స్కి అకాడమిక్స్కి ప్రాబ్లం ఏం లేకుండా వాళ్ళే చూసుకుంటున్నారు అన్నమాట.
ఆర్చరీ అన్నది చాలా విలువైన ఆట. ఇది చాలా మంది ప్రోత్సహించరు ఆర్చరీ వైపు. అసలు ఎలాంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు, వాటిని అధిగమించడానికి గణేష్ మణిరత్నంలో ఉన్న ఆసక్తిని, పట్టుదలను ఆర్చరీలో ప్రోత్సహించడానికి తండ్రి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు విషయాలు తెలిసి మన దగ్గర గణేష్ మణిరత్నం తండ్రి ఉన్నారు. అసలు బాబును ఆర్చరీ వైపు ప్రోత్సహించాలని కానీ, ఆర్చరీకి అవసరమైన సదుపాయాలు కల్పించాలని కానీ మీకు ఎందుకు, ఎప్పుడు అనిపించింది, ఎలా అనిపించింది?
రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ స్పోర్ట్స్ వాళ్ళకి ఆ స్కీమ్లో లైఫ్ బాగుంటుంది అని అనుకున్నాను. అక్కడే మా అబ్బాయి సెలెక్ట్ అయిన తర్వాత ఇవన్నీ గవర్నమెంటే చూసుకుంటుంది అని అనుకున్నాను. టూ ఇయర్స్ వరకు గమనించుకున్నారు. తర్వాత స్కీమ్ అయిపోయింది అన్నారు. తర్వాత గవర్నమెంట్ మారిపోయింది. గత ప్రభుత్వం వాళ్ళైతే ఏమీ మనకు ఆదుకోలేకపోయారు. ఉన్నదాంతో నాకున్న కొంచెం పాటి పొలాన్ని కూడా అమ్మేసుకోవాల్సి వచ్చింది. ఇది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఏదన్నా సరే మనకు వచ్చే ఆ ఆర్థిక సహాయం అందించకపోతారా, మంచి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
ఓకే, అంటే ఈ బాబు ప్రదర్శన పట్ల ఎలాంటి మీకు ఫీలింగ్ ఉంది?
ఇది
ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రోత్సహిస్తున్నారు కదా, బాబు సాధిస్తున్న విజయాలు కావచ్చు, సాధిస్తు లక్ష్య సాధన వైపు బాబు ప్రయత్నం కావచ్చు, ఏమనిపిస్తుంది మీకు?
నాకు మా బాబు మీద గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే ఏదైనా సరే చిన్నప్పటి చదువులో కానీ ఇంకా వేరే విషయంలో ఏదైనా కానీ చాలా పట్టుదలగా ఉంటాడు. ఏ ఒక్క మాట అన్నా కూడా పడ్డు. మా వాడికి ముక్కుసూటిగా ఉంటాడు. వాడు ఏదైనా చేయాలి అంటే చేస్తాడు, లేదు అంటే లేదు అని చెప్పేస్తాడు. నాన్న నేను చేయలేను, నా వల్ల కాదు అంటాడు. కానీ ఈ విషయంలో మా అబ్బాయి కాంప్రమైజే కాలేదు. నాన్న నేను ఎంత దూరమైనా చేస్తాను, నాకు దీనికి హెల్ప్ చేయి అని అన్నారు. అందువల్ల నాకు ఏంటంటే నాకు నా నమ్మకం ఏర్పడింది. పెట్టిన ప్రతి వన్ రూపీకి కూడా సరే న్యాయం చేకూర్చాడు. నాకు సంతోషాన్ని ఇచ్చింది. నిజం చెప్పాలంటే మంచి గర్వంగా ఉండే విధంగానే చేశాడు.
ఓకే, సో ఇదే మీ బాబు లక్ష్య సాధనకు అవసరమైన ఎంతవరకైనా మీరు వెనకాడరు అంటారు, బాబుతో కావచ్చు లేకపోతే మీరు?
మా అబ్బాయి కోసం నేను ఎంతకైనా సరే వెనకాడేదే ఉండదు. ఎందుకంటే మా అబ్బాయి ఇంత దూరం తీసుకొచ్చిన తర్వాత అంత దూరం వస్తాడని మేము ఊహించాము. కానీ ఇంత బలంగా నిలవ బలమైన నిర్ణయాలు తీసుకున్న తర్వాత మారే ప్రసక్తే లేదు. చివరి దాకా నేను మా అబ్బాయి కోసంగా ఎంతకైనా సరే చేస్తాను. ఈ విషయంలో నాకు ఏదైనా అవకాశం ఉండి బయట నుంచి ఏదైనా నాకు సహాయం చేయగలరు ఉంటే అవకాశం ఉంటే కల్పించమని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఈ లక్ష్య సాధనకు అవసరమైన అన్ని ప్రయత్నాలు తాను చేస్తున్నానని చెప్పి అభిప్రాయం గణేష్ మణిరత్నం తండ్రి వ్యక్తం చేస్తున్నారు. తన వెనక పడుతున్న శ్రమను గుర్తించి నా లక్ష్య సాధన వైపు ప్రపంచ వరల్డ్ ఛాంపియన్షిప్ కావచ్చు, లేకపోతే అదేవిధంగా ఒలింపిక్స్లో కావచ్చు, భారతదేశానికి పతకాలు సాధించేందుకు అవసరమైన శ్రమ చేస్తానన్న అభిప్రాయం యువకుడు గణేష్ మణిరత్నం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, నాయుడుపేట నుంచి.